సచ్చిదానందము లేనటువంటిది, శబ్దము లేనటువంటిది, ఆత్మేతి శబ్దహీనోయ, శబ్దం అనేటటువంటిది లేనటువంటిది, ఆత్మ శబ్దార్థవర్జితం. శబ్దము వల్ల అంటే ఏమంటాడంటే పదార్థము యందు పదము యందు అర్థము లేదంటాడు. బెల్లం అనేది ఒక పదం అయితే ఈ బెల్లం అనేటటువంటి మాట యందు ఆ తీపి ఏమైనా ఉన్నదా? లేదు. అంటే తీపి కలిగినటువంటి వస్తువు మరొకటి ఇంకొకటి పదాన్ని వదిలిపెట్టి అవతల వేరుగా ఉంటుంది కాబట్టి దాన్ని పదార్థము అని అన్నారు అని అంటాడు. పదాన్ని వదిలిపెట్టి పదార్థము ఎట్లయితే ఉందో అట్లానే ఏదైతే ఉందో ఈ పదార్థం అనేది పదానికి వేరుగా ఉందని చెప్పాలనుకుంటున్నావో అది కూడా వర్జితమే, లేనే లేదు పోటని అన్నాడు. పదాన్ని వదిలిపెట్టి వేరుగా అది లేనే లేదు పోటని అన్నాడు. మళ్ళీ ఇంకేమంటున్నాడు? సచ్చిదానందహీనోయ, సత్తుచిత్తు ఆనందం అనేటివి దానికి అసలు లేనే లేవు, అది నిజమైనటువంటి ఆత్మ అన్నాడు. ఏది ఆ ఆత్మ? దీక్షితుల వారు దేన్నైతే కేవలాత్మ అని చెప్తున్నారో ఆ కేవలాత్మని గురించి దాని యందు చెప్పబడింది. మళ్ళీ ఆ దాన్ని మాత్రము వీళ్ళెవ్వరూ వాడుకోరు పాపం. వాడుకుంటే తాము అనుకున్నటువంటి జ్ఞానం మునిగిపోతుంది, అనుకునేది మునిగిపోతుంది కదా. కాబట్టి అది లేదు. అది ఇప్పుడు ఏం చేసినారంటే 1180 ఉపనిషత్తులు ఉంటే అవన్నీ ఇప్పుడు దొరకడం లేదా? ఎన్ని దొరుకుతాయి? 108 దొరుకుతాయి. కొన్ని 108 అన్నా ఉండేవి కదా, 108 దాంట్లో ఉండేటివన్నీ ఒప్పుకుంటారంటే లేదు లేదు, ఈ 108 లోపల 28 ముఖ్యమంటున్నారు. పోనీ 28 అన్నా ఒప్పుకోనండి అంటే లేదు, 28 కూడా ముఖ్యం కాదు, దాంట్లో 10 ముఖ్యమని అన్నారు. అరే అన్ని కాదు ఇన్ని కాదంటే ఆఖరికి 28 అంటే 28 అన్నా ఒప్పుకోవాలి అంటే దాంట్లో పనికిరాని 28లో కూడా పనికొచ్చేటివి 10 ఉండయి, ఆ 10 మాత్రం ఒప్పుకుంటాం, మిగతా ఒప్పుకోమని అన్నారు త్రిమతాచార్యులు. ఎందుకన్నారు ఈ మాట అంటే వాళ్ళు చెప్పదలుచుకున్న మాటలు దాంట్లోనే ఉండయి, మిగతా దాంట్లో వాళ్ళు చెప్పేటటువంటి మాటలు నిరసింపబడినాయి. వాళ్ళకి గతులు లేవు దాంట్లో, పుట్టగతులల్లా ఈ 10 దాంట్లోనే ఉండేవి. కాబట్టి మేము 10నే మేము ఒప్పుకుంటాం, మిగతా వాటిని మేము ఒప్పుకున్నాం. ఎందుకు ఒప్పుకోము? 10 ఒప్పుకున్నట్లు మిగతా వాటిని కూడా ఒప్పుకోవాలి. అన్ని ఉండేవని సంగతి అంటున్నావు కదా, అవి ఎందుకు ఒప్పుకోవడం లేదు? ఉపనిషత్తులు నువ్వు రాసినావా, నేను రాసినావా? ఎవరెవరు రాయలేదు కదా. సనాతనమైనటువంటి ఉపనిషత్తులు. ఉపనిషత్తులను ఏమన్నారంటే బ్రహ్మ శిరస్సు, అది వేద శిరస్సులు అని చెప్పని అన్నారు. వేదాలకు శిరస్సు శిరోస్థానం ఉండదగినటువంటివి, వేద సారములు దాని యందు వివరింపబడినటువంటివి. మళ్ళీ నీకు ఏదో తెలిసిన కాడికి ఎవడో వీళ్ళు ఏం చేసినారంటే ఋషులు వేదసారాన్ని గ్రహించి దాన్ని ఉపనిషత్తు రూపకంగా ఏదైతే ఉందో శిష్యులకు బోధించినారు. అందుకొరకే ఒక్కొక్క ఉపనిషత్తు ఒక్కొక్క ఋషితో, ఇప్పుడు పక్షులు కూడా, పక్షుల పేరుతో కూడా ఒక ఉపనిషత్తు ఉంది, తైత్తరీయ ఉపనిషత్తు. తైత్తరీయ ఉపనిషత్తు అంటే తితిప పక్షి, అంటే మనం తికతీత అంటామే, ఆ తిక్కతీత అనేటటువంటి పక్షులు ఉన్నాయే, ఆ పక్షులు చెప్పినావంటే ఒక ఉపనిషత్తు. ఇదేమిటయ్యా గమ్మత్తు అంటే, ఈ యాజ్ఞవల్క్య మహర్షి మొదటి గురువు వైశంపాయనులు ఉంటారు. ఆయనకి శిష్యునికి గురువు మధ్యన భేదాభిప్రాయాలు వస్తాయి. వచ్చిన తర్వాత ఒరేయ్ నా దగ్గర నేర్చుకున్నటువంటి విద్యని వెళ్ళకక్కి పోరాని అన్నాడు. మంచిది అని చెప్పనని నీళ్లు పోసుకొని మా గురువు దగ్గర నుంచి నేను ఏ విద్యనైతే నేర్చుకున్నానో ఇది వమనాన్నం వలె బయటికి కక్కబడును గాక అని చెప్పనని సంకల్పించి పుక్కలించి ఉమ్మిస్తాడట. ఉమ్మించే వరకు ఏమైతుందంటే అదంతా కూడా ప్రకాశ రూపకంగా ఆ ఉపనిషత్ సారం వల్ల వస్తుందట బయటికి. వస్తుంటే ఒరే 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 అది ఊకే పాడైపోతుంది రా అని చెప్పనని దాంట్లో శిష్యులు ఏదైతే ఉందో ఆ టిటిప పక్షులై అతడు ఉమ్మించినటువంటి ఉమ్మిని ఏదైతే ఉందో స్వీకరించినామట. స్వీకరించిన తర్వాత వాటి నోటి నుంచి ఉపనిషత్తు ప్రవాహ రూపంగా వచ్చిందట. అవి దాని నోటి నుండి వచ్చినటువంటివే తైత్తరీయ ఉపనిషత్తు అని అన్నారు. కాబట్టి ఈ ఉపనిషత్తులు ఏవైతే ఉన్నావో ఋషుల యొక్క అనుభవాలను ఏదైతే ఉందో తాము గ్రహించినటువంటివి ఒక్కొక్క ఋషి ఒక్కొక్క అనుభవాన్ని ఉపనిషత్తు రూపంగా తమ శిష్యులకు బోధ చేయడం జరిగింది. అవంతా కూడా గ్రంథస్థం అయినాయి. అయితే నువ్వేం చేస్తున్నావంటే కొన్నిటి మాత్రం స్వీకరించడం, మరి కొన్నిటి మాత్రము స్వీకరించకపోవడం చాలా ఘోర అన్యాయం. కానీ అన్యాయానికే ఈనాడు కాలము. అందువల్ల ఏం జరుగుతుంది అంటే న్యాయానికి న్యాయం జరగడం లేదు. న్యాయం ఏమైపోయింది? అసలు న్యాయదేవతకి ఆడ కోర్టులో చూస్తే కళ్ళకు బట్ట కట్టింటారు. ఎందుకంటే నాకు చూపులు లేవు, చెవులు మాత్రమే ఉండేవి. చెప్పిన మాటని విని నేను తీర్పు చేస్తాను కానీ కంటితో చూసి మాత్రం తీర్పు చేయను అనేటటువంటి రోజులు ఇవి. అందువల్ల ఏమైపోయింది? అసలు ఉపనిషత్తులేమో మరుగైపోయినాయి, నకిలీ ఉపనిషత్తులు ఏదైతే ఉందో ప్రచారంలోనికి రావడం జరిగింది. అందువల్ల ఏమైపోతుందంటే సత్యం ఏదైతే ఉందో మరుగు పడిపోతుంది. అందుకొరకు ఇతడు ఏమంటున్నాడంటే, వరులొరులు నేను నేనని వరులను తన నిన్నడెరుగకున్న బయలు అది. ఈ బయలు ఎటువంటిది? వరులు నీవు నేను అనేటటువంటి భేదభావము ఆత్మయందే ఉంది, కానీ ఆత్మకు అతీతమైనటువంటి కేవల ఆత్మయందు లేదు.
దీన్ని అది ఎరగనే ఎరుగదు, దీనికి అసలు పేరు లేదు. కానీ మాట వరుసకు బయలు అని అంటున్నాను. ఏ అందరూ బ్రహ్మ పదార్థం అని అంటున్నారో ఆ బ్రహ్మ పదార్థాన్ని బయలు అనేటటువంటి నామకరణంతో చెప్తున్నాడు. మరొక చోట చెప్తున్నాడు, బట్ట బయలుచు దీనికి మొట్టమొదలు పేరు లేదు, ముదమున ఎరుకే పుట్టి పేరు పెట్టి దీనిని పట్టుకలవాడలేక పారిపోవునురా, కనరాదు ఇందు దూరనేరదురా అంట. పుట్టి గిట్టుచు మళ్ళీ పుట్టి గిట్టుచు గిట్టే ఇట్టి తిప్పల నుందు ఎరుక బయలు కంటే పారిపోవునురా, కనరాదు ఇందు దూరనేరదురా అని అన్నాడు. కాబట్టి ఈ బట్టబయలు ఏమంటున్నాడు? వరులరులు నేను నేనని వరులను తనను ఎన్నడెరుగకున్నది ఆ బయలు. ఆ బయలులో అరుదెంచింది. ఏది అరుదెంచింది? ఈ ఎరుక అనేటటువంటిది అరుదెంచింది. అరుదెంచింది అంటే కూడా తప్పు, కానీ మాట వరసకు అనవలసి వస్తుంది. దాంట్లో ఏమీ పుట్టలేదు, దాంట్లో ఏమీ పుట్టలేదు. కానీ మాట వరసకు వీడేమిటంటే ఎదుట ఉండేటటువంటి వానిని బట్టి బోధ చేయవలసి వస్తుంది. వాడేమనుకున్నాడు? ఎదుట ఉన్నటువంటి వాడు పరమాత్మ లోపల ఇవన్నీ పుట్టినవి అనే భావన ఉంది కదా, అందుకొరకు అవునయ్యా పరమాత్మ లోపలనే పుట్టినవి అని అనవలసి వస్తుంది. ఎందుకంటే వాడు వాని మాటకి అనుకూలంగా చెప్తేనే వింటాడు, వాని మాటకు వ్యతిరేకంగా చెప్తే ఏ ఇది ఏమవుదబ్బా ఇది అంతా నేను అనుకున్నట్లు వీడు చెప్పడం లేదు, ఇంక మనం మనసంగా బాట పడదాం పాట చెప్పని బాట పట్టడం జరుగుతుంది కదా. అందుకొరకు ఏమంటున్నాడంటే వరులరులు నేను నేనని వరులను తన నెన్నడెరుగకున్న బయలులో అరుదెంచి తనను తాగని, ఏది ఈ ఎరుక, తనను తాగని పరులను గని ఇతరులను కూడా తెలుసుకుంది. తెలుసుకొని ఏం చేస్తుంది? లెస్స నేను పరులు అని అంటుందట. లెస్సగా ఘనంగా బాగా గట్టిగా అంటుంది, నేను పరులు అంటుందట. నేను అని అంటే అహం అహం సోహం సోహం సోహం. ఈ సోహం అని చెప్పనని మనకు తెలియకుండగానే హంస అంటుంది. లోనికి మనం తీసుకునేటటువంటి ఉచ్ఛ్వాసం ఉంది కదా, సో హం అంటుంది. ఏమిటి దాని భావము? స అహం, అహం నేను, అహం నేను, నేను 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 నేనే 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 అంటుందట. స అహం అంటే అదే నేను, అదే నేను, అదే నేను, నేనే అదే, అదే నేను అంటుందట. ఏమిటి తప్ప అదే నేను, నేనంటే నేను ఎవరు కాదు, నేను బ్రహ్మస్వరూపాన్ని అన్నమాట. నేను బ్రహ్మనే, బ్రహ్మనుకు నేను వేరు కాదు, నేను అసలు బ్రహ్మనే అని అంటుంది.
మళ్ళీ పరులు అంటే ఈ పరులు ఏదైతే ఉందో ఇవంతా జీవులు, నాకు వేరు. ఈ జీవులన్నీ కూడా నాకు వేరు, నేను మాత్రం చొక్కమైన బంగారం, అవన్నీ నగలు. ఈ నగలు ఏవైతే ఉందో పిలిచి చూడు, దాన్ని ఏమని పిలుస్తుంది? చేతికి ఈ ఏలుకు పెట్టుకుంటే ఉంగరం అంటుంది, నడుము పెట్టుకుంటే వడ్డానం అంటుంది, కాలుకు పెడుతుంది కడియం అనుకుంటుంది, చేతులకు పెట్టుకుంటే గాజులు లేక కంకణాలని పిలువబడుతుంది, రకరకాలతో పిలువబడుతుంది కదా. బంగారం ఏమన్నా పిలువబడుతుందే? లేదు. కాబట్టి నాకు అవి వేరు అని అంటుందట. ఎందుకు? ఆ భేదభావము దానికి సహజము. అందువలన లెస్స నేను పరులని అంటుందట. లెస్సగా అంటే గట్టిగా, దృఢంగా, బాగా. ఎందుకు ఆ దృఢం అంటే వేదశాస్త్రాలు ఎందుకు రాయబడింది మళ్ళా? ఎందుకు? జీవుడు అనేటటువంటి వాడు సత్యము, ఈ జీవుడు అనేటటువంటి వాడు దేవుడు అనేటటువంటి వాడు సత్యము, జీవుడు అనేటటువంటి అసత్యము అని చెప్పని బాగా రాయబడినాయి. రాయబడిన చేత దాని ఆధారంగానే ఇది గట్టిగా మాట్లాడుతుంది. లెస్స నేను పరులని అనుచు ఏది? ఎరిగే ఎరుక. ఎరిగే ఎరుకనే ఈ విధంగా అంటుంది అని అన్నారు. ఎరిగే ఎరుక అనే మాట ఎందుకన్నారంటే అది దానికి ఆ పరమాత్మ తత్వము అది ఎరగజేయడము దానికి సహజం, ఎరిగే లక్షణం దానికి ఉన్నది. అందుకొరకు ఏమంటాడంటే సాంఖ్యయోగములో ఆకాశ పంచకము అంతరేంద్రియములు, ప్రాణాదులను వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములైదు వైశ్వానర పంచకంబు, అప్పు పంచకంబు శబ్దాదులైదు, కర్మేంద్రియములైదు కడు భూమి పంచకంబు, ఇట్లు 25 ఇంద్రియములు. ఇవి ఆత్మ కాదని ఇన్నిటిని ఎరిగడి ఎరుకయే పరమాత్మ అని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించు సజ్జనుడు. సాంఖ్యయోగము సాధించినటువంటి సజ్జనుడు ఏం తెలుసుకుంటున్నాడంటే ఇన్నిటిని ఏదైతే తెలుసుకుంటుందో అది పరమాత్మ అని తెలుసుకుంటున్నాడు. అంటే పరమాత్మ అనేది ఏమిటి? అన్నిటిని తెలుసుకునేదే పరమాత్మ. అయితే ఏమని తెలుసుకుంటుంది? నేను ఏదైతే ఉందో అన్నిటిని ఎరుగుతున్నాను కాబట్టి నేను పరమాత్మని, అవి నన్ను ఎరగలేవు. అంటే ఆత్మని కన్ను తెలుసుకోలేదు, మనసు తెలుసుకోలేదు, బుద్ధి తెలుసుకోలేదు, చిత్తం తెలుసుకోలేదు, అహంకారం తెలుసుకోలేదు, జ్ఞానేంద్రియాలు శ్రోత్రము కానీ, త్వక్కు కానీ, చక్షువు కానీ, జిహ్వ కానీ, గ్రహణం కానీ ఏవి తెలుసుకోలేవు. కర్మేంద్రియాల్లో వాక్కు, పాడి, పాదము, గుహ్య, గుదములు ఉన్నాయి కదా, ఇవి కూడా ఏమీ తెలుసుకోలేవు. ఎందుకు తెలుసుకోలేవంటే ఇవన్నీ జడ పదార్థాలు. జడ పదార్థాలు ఆత్మని ఎన్నడూ తెలుసుకోలేవు. కాబట్టి నాకు ఇవి వేరే. దేహమును చూచు కన్నులు, దేహాన్ని చూస్తున్నాయి కన్నులు, దేహమునకు వేరు కాకపోయినప్పటికీ కూడా కోహం నువ్వెవరు, కష్టం, కోహం నేను ఎవరు, కష్టం.